లక్కవరంలో గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం, బ్రహ్మరథం పట్టిన మహిళలు. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరంలో ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆవిడకు మహిళలు బ్రహ్మరథం పట్టారు. దారి పొడుగునా పూలు, పూలమాలలు, మంగళ హారతులతో అడుగడుగునా ఆవిడకి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆవిడ వెంట లక్కవరం టీడీపీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి, మేడగం వెంకటేశ్వరరెడ్డి, ఆవుల చిన్నాది నారాయణ మరియు తూము రమణారెడ్డి ఉన్నారు. ఈ కార్యక్రమంలో లక్కవరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
కొంచెం కింద వెళ్ళండి అందరూ. పిల్లలు అందరూ కింద దిగాలి. వారు చేయండి, వారు చైతన్య పేరు మేడం కాల్ చేస్తారు కానీ.
చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నేను ఇక్కడికి మీ కుటుంబ సభ్యురాలిగా వచ్చాను, అమ్మాయిగా వచ్చాను. నన్ను ఆదరించండి. దర్శి నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకొని వచ్చాను, వాటి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకొని వచ్చాను. ఏంటో చూద్దాం ఈ 10 ఏళ్లలో మనము. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే దర్శి అభివృద్ధి చెందిందని మీ అందరికీ తెలుసు. ఈ 5 ఏళ్లలో అభివృద్ధికి నోచుకోలేదు. ఈ 2024 ఎలక్షన్స్ చాలా కీలకమైనది. అందరూ గుర్తు పెట్టుకోండి, మీకే సమస్యలున్నా నేను అందుబాటులో ఉంటాను. తాగునీటి సమస్య అయినా, మీకు ఇక్కడ డీప్ బోర్లు కావాలన్నా శ్మశాన వాటిక బాగు చేపిస్తాము, బస్ స్టాప్ వేపిస్తాము, రోడ్ల ప్రాబ్లం ఉన్నా నేను ఇక్కడ మీకు అందుబాటులో ఉంటానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. ముఖ్యంగా మహిళలు ఒక సాటి మహిళను గెలిపించుకోవాలని కసిగా ఉన్నారు. మహిళా శక్తి ఉంది నా వెంట. చెందాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని నేను మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితం.